లక్ష్మీనారాయణ గారి అన్నగారి ఆధ్వర్యంలో ఇంతమంది ఈరోజు బీసీలు అంటే సండే ఉన్నప్పటికీ కూడా ఇక్కడికి రావడం అంటే చాలా సంతోషం. ఎందుకోసం అంటే ఇక్కడ ఒక్కొక్కరు వంద మంది తోని సమానమని నేను భావిస్తా. ఎందుకోసం అంటే అందరు కూడా అన్ని రకాలుగా బిజినెస్ ఉన్నప్పటికీ పెద్దవారు ఉన్నారు, అందరు కూడా అందరు కూడా వెల్ సెటిల్ ఉన్నప్పటికీ కూడా బీసీలు అంటే ఇంత టైం ఇవ్వడం ఒక సండే పూట అంటే కూడా మామూలు విషయం కాదు. ఈ రోజు నుంచి నేను ఒక్కటే నేను చెప్తున్నాను. ఎందుకోసం అంటే గతంలో ఇక్కడ ఎన్ని ఉద్యమాలు చేసినప్పటికీ అన్నగారి ఆధ్వర్యంలో అన్నగారి ఆధ్వర్యంలోనే ఎప్పుడు కూడా ముంగట్టుకోవాలని నాకు చాలా ఇట్లా ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉంటారో అన్న వల్ల కింద నేను ఉండేసి అనేక సందర్భాలు ముందుకు పోదామంటే కూడా కరెక్టు నాయకులు నాకు దొరకలేరు. కానీ మన బీసీ జెండానే మన బీసీ నాయకులే ఈరోజు ఇంత పెద్ద మోటివేట్ చేస్తూ ఈరోజు ముందుకు రావడం చాలా చాలా ఉద్యమకారులకు నా నాలాంటి వాళ్ళకి చాలా సంతోషం అనిపిస్తుంది. అంతేకాకుండా దినేష్ అన్ననే కానీ అదేవిధంగా చెప్పేసి కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చి.
ఇంకా ఎవరన్నా ఉంటే మన అలాగే మన భాస్కర్ అన్న, వినోద్ అన్న, ఏఈ మన తెలంగాణ యూనివర్సిటీ నుంచి కూడా మనది ఒక బాడీ ఉంటుంది అన్నట్టు. అన్న ఏ? మాట్లాడండి. ఇంకెవరన్నా?
తొందరగా క్లోజ్ చేస్తాం.
ఆ,
ద్వారా అంతం కాదు ఇది ఆరంభం అన్నట్టు ఇప్పుడే మనకు స్టార్ట్ అయింది. గతంలో బీసీ అంటే మనం గుర్తించిన వాళ్ళు ఇప్పుడు మనకు గుర్తిస్తారు కాబట్టి మనం అందరం ఒక యూనిటీగా పోతేనే అది సాధ్యమవుతుంది. ఇప్పుడు ఆ కులం ఈ కులం మనం కాకుండా ఒకే కులం మన బీసీల కులం అని చెప్పి పోతే బాగుంటుంది. ఇప్పుడు మన నా పార్టీలు కూడా మన నిజామాబాద్ జిల్లాకు ఒక్క కాన్స్టిట్యున్సీలో కూడా బీసీలకు ఇవ్వలే, ఇచ్చిన వాళ్ళు కూడా కొందరు ఓడిపోయారు. కానీ దానికి బాధపడలేక మీరు మళ్ళీ కార్పొరేషన్ ఎలక్షన్స్ వస్తున్నాయి. ప్రతి కార్పొరేషన్లో పార్టీలకు అతీతంగా మనం ఒక పోరాడదాం, బీసీలకు గెలిపించుకుందాం అని చెప్పి ఆశిస్తున్నాం. ఎందుకంటే అన్న భాయ్ సాబ్ మీరు కూడా చిన్నోళ్ళ పెద్దోళ్ళ, ఎందుకంటే మనం బీసీలను దూరం చేసుకున్న వాళ్ళు బీసీలే మన నిజామాబాద్లో గతం నుంచి మనం చూస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా కానీ మనం బీసీల మందరం కలిసి ఉంటేనే కలసి సుఖం అన్నట్టు బీసీలందరం ఒక యూనిటీగా పోయి మన బీసీలను కార్పొరేషన్లో ఇప్పుడు జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచులు అన్ని ఎలక్షన్స్ ఉన్నాయి. గ్రామీణ స్థాయి నుంచి మనం బీసీలం అని చెప్పి మనం ఉద్యమంలా తెలంగాణ ఉద్యమంలాగా చేస్తేనే మనం ముందుకు వస్తామని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు తెలియజేయాల జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరపున తెలంగాణ రాష్ట్ర జర్నలిస్టు అసోసియేషన్ కౌన్సిల్ సభ్యునిగా ఎన్నిక కావడం జరిగింది. నిన్న ఆయన కూడా అనౌన్స్ కావడం జరిగింది. అన్నగారికి కూడా మా మా అందరి తరపున అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you so much అన్న. Lakshminarayana sir మాట్లాడాల్సింది.
ఐక్యత.
రైట్, ధన్యవాదాలు. మరి ఈరోజు ఏదైతే మరి ఒక బీసీ నాయకుడిని మనం సన్మానించుకోవాలనే కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషం. మరి ఈ కార్యక్రమానికి నాయకత్వం వహిస్తున్నటువంటి జిల్లా అధ్యక్షుడు నాగరాజు గారికి, మరి అదేవిధంగా ఈ కార్యక్రమానికి అతిథిగా విచ్చేసినటువంటి సన్మాన గ్రహీత అయినటువంటి మన సోదరుడు దినేష్ పటేల్ కులాచారి గారికి, మరి అదేవిధంగా రాష్ట్ర ఉపాధ్యక్షులైనటువంటి సుజిత్ గారికి, మరి అదేవిధంగా జర్నలిస్టు సంఘం రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడిగా ఎన్నికైన మన సోదరుడు గొబ్బిలి నరసయ్య గారికి, అదేవిధంగా బాలకృష్ణ అన్న గారికి, రాష్ట్ర బీసీ ఉద్యోగుల ప్రధాన కార్యదర్శి అయినటువంటి రేవంత్ గారికి, మరి అదేవిధంగా మనం నూతనంగా ఏర్పాటు చేసుకున్నటువంటి కార్యక్రమ కార్యవర్గ సభ్యులకు, జిల్లా నాయకులకు, మరి అదేవిధంగా నగర నాయకులకు, మహిళా సోదరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడు.
ముఖ్యంగా ఒక మానవుడు సంఘజీవి. ఆ సంఘజీవి అనగానే మనం ఒక ఒక సామాజిక వర్గంలో కానీ ఒక కుటుంబంలో కానీ పుట్టగానే మనము ఏ విధంగా అయితే మన కుటుంబాన్ని మనం ఉద్ధరించుకునాలనే ఆలోచనలు ఉంటామో, అదేవిధంగా నువ్వు ఒక సామాజిక వర్గంలో చే పుట్టినవు, ఒక కులంలో పుట్టినవు, కులం కొరకు పాటుపడాలి. ఒక సామాజిక ఒక జాతిలా పుట్టినవు, ఆ జాతి కొరకు పాటుపడాలి. మరి అదే ఇప్పుడు మనము, నేను ఒక వంజరి కులంలో పుట్టిన, నా ఒక కుటుంబం, నా కుటుంబ బాగోగులు ఎలా అయితే చూసుకుంటున్నానో నా కులం కొరకు కూడా అదే చూసుకోవాలి. మరి అదేవిధంగా నా కులం ఒక సామాజిక వర్గం, ఒక బీసీ సామాజిక వర్గానికి చెందింది కాబట్టి బీసీ సామాజిక వర్గాన్ని కూడా మనం చూసుకోవాల్సిన బాధ్యత మనది. మరి ఆ రకంగా ఎన్నో సంవత్సరాల నుంచి మనం ఈ బీసీ సంఘాలను పెడతా ఉన్నాం. మరి ఈ సంఘాలను పెడుతూ మనం యొక్క సమస్యలను పరిష్కరిస్తున్నాం. మరి పరిష్కారాలే కాకుండా మన లోపల చాలామంది మన సోదర సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాల వాళ్ళు మన నేలెత్తి చూపుతారు, మీ బీసీలలో ఐక్యత లేదయ్యా, మా దగ్గర ఐక్యత ఉన్నది, మేము ఎన్ని సాధించుకుంటున్నాం అని వాళ్ళు ఎద్దవేసిన సందర్భాలు ఉన్నాయి. అప్పుడు బాధపడ్డాం, ఏడ్చినాం కూడా, అరే ఎంత చేస్తున్న వ్యవస్థను, అరే నీకు ఇష్టం లేకుంటే బీసీలకు నాయకులకు ఇష్టం లేకుంటే పని చేయకు, కానీ నువ్వు ఆడ అమ్ముడు పద్ధతి కాదు అని చెప్పాను. పద్ధతి కాదని చెప్పి నువ్వే పిలిచి అవసరమైతే మేము ఇంకో సంఘాన్ని ఏర్పాటు చేస్తామని ఈ సంఘాన్ని నెలకొల్పడానికి దాదాపు రెండు సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరు వెంబడబడ్డా. మన జాతి కొరకు మనం పనిచేయాలా, మీరు ముందుకు రండి, భయపడేది ఏమున్నది మన జాతి కొరకు. ఎన్నో ఎందరో త్యాగాలు చేస్తున్నారు, ఆ త్యాగంలో మనదొక త్యాగం అనుకుందాం అనేది మనం ముందుకు వస్తున్నటువంటి ఇటువంటి నాయకులు మనకు ఎన్నంటే ఖచ్చితంగా ఉంటారు. అరే నా జాతి కొరకు వాళ్ళ లోపల కూడా ఒక నా జాతి అనేది ఖచ్చితంగా ఉంటుంది. మరి ఆ రకంగా చేసుకుంటూ వెళ్ళాలా. ఒకసారి ఉద్యమం చేసుకుంటూ ఢిల్లీ వెళ్ళినాం, ఢిల్లీలో ఉద్యమం చేసినాం, ధర్నా చేసినాం. చేసిన తర్వాత మోడీ గారిని కలిసినాం ఆర్ కృష్ణ ఆధ్వర్యంలో. మోడీ గారు ఒకటే అన్నారు, ఏ కాగజ్ సే కామ్ నహీ చల్తా, తుమ్ లడో జాओ, రోడ్ పే జాओ.
రోడ్ పే रहना तुम लोग పేపర్ దేనే సే కామ్ నహీ బంతా జావ్ అని అంతే చెప్పేసి ఎక్కువ మాటలు చెప్పాలి. చాలా సమస్యలు తీసుకొని పోయినాం. తీసుకొని పోతే కూడా మీరు పోరాటం చేయండి, మీ పోరాటం మాకు గాని రావాలా, ఇతర నాయకులకు గాని రావాలా, వీళ్ళు పోరాటం చేస్తున్నారు, వీళ్ళ సమస్యలు పరిష్కారం చేస్తే కానీ మన సమస్య పరిష్కారం కాదు, మనం ముందుకు వెళ్ళలేము అనే ఆలోచన వాళ్ళకి రావాలి. అప్పుడే మన సమస్య పరిష్కారం అవుతుంది. కూర్చున్నాం, సన్మానం చేసుకుంటున్నాం, పాంప్లెట్స్ చేస్తున్నాం, అది చేస్తున్నాం, రిప్రజెంటేషన్ ఇస్తాం. మనం అనుకుంటాం ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలి కలెక్టర్, కలెక్టర్ రిప్రజెంటేషన్ ఇస్తే కదా పర్సువేషన్ ఉండదు దాని అనమాట. మరి ఏమాయా నువ్వేం చేస్తావు వారం రోజులకు పదిహేను రోజులకు, మరి ఆయన చేయలే, ఆయన చేయకపోతే ఇంకో నాయకుడి దగ్గరకు పోదాం, ఆయనతోటి ప్రెషర్ ఇప్పిద్దాం అని ఒక పట్టుదలతోటి ఖచ్చితంగా మనం ఉన్నట్టయితే మన యొక్క సమస్యలను పరిష్కరించుకుంటాం. మనము ఇప్పుడు మేము బీజేపీలో ఉన్నప్పటికి కూడా ఇప్పుడు బీజేపీ గురించి మేము గొప్పగా చెప్పుకోగలుగుతాం. ఎందుకంటే మన ప్రధానమంత్రి ఒక బీసీ బీసీ సామాజిక వర్గం నుంచి వచ్చిండు. మరి అదేవిధంగా మొన్న కూడా ఒక వాగ్దానం చేశారు, మీరు తెలంగాణలో గెలిపించండి బీసీ ముఖ్యమంత్రి ఇస్తాను. ఈ రకంగా ఏ నాయకుడు ఇంతవరకు ఇయ్యలేదు. ఇప్పుడు ఇందులో నానా పార్టీలకు సంబంధించిన వాళ్ళు బీసీకి అవకాశం వచ్చిందంటే అన్నీ వదులుకొని ఖచ్చితంగా మనం సపోర్ట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి అదేవిధంగా ఇవాళ అన్నగారిని పిలిచి మరి సన్మానం చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉన్నది. వారు కూడా ఒక విద్యార్థి దశ నుంచి అంచెలంచెలంచెలు ఎదుర్కొంటూ వచ్చి ఒక జాతీయ పార్టీ అయినటువంటి బీజేపీకి జిల్లా అధ్యక్షులు కావడం చాలా సంతోషం. వారు అధ్యక్షులుగా వస్తున్నారు అంటే నేను నాది నేను నేను కూడా ఒక అధ్యక్షుడినే. వారు కూడా మనందరికీ సహకారం చేస్తారు. ఏ సమస్య ఉన్నా ఖచ్చితంగా మీరు వారి దగ్గరికి రండి. వచ్చినట్టయితే మా సమస్యగా, మా సమస్య అంటే బీసీ సామాజిక వర్గం యొక్క సమస్యగా భావించి దాన్ని పరిష్కరించడానికి కూడా సహాయపడతాడని తెలియజేస్తున్నాం. మరి ఇదే ఐక్యతతోటి ఇంకా ముందుకెళ్ళాలా, మనం ఇంకా చాలా కమిటీలు వేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మంచి మంచి పోరాట నాయకులను మీరు వెతకండి, వాళ్ళకందరికీ బాధ్యతలు ఇద్దాం. మన పెద్ద కుటుంబం, పదవులు చాలా విపరీతంగా ఉంటాయి. ఎన్ని పదవులు కావాలంటే అని నువ్వు ఏది చేసుకున్న ఎగ్జిక్యూటివ్ మెంబర్ అయినా ఏదైనా నువ్వు కష్టపడే వ్యక్తిని బట్టి దానికి ఒక అందం వస్తుంది ఆ పదవికి. మరి ఆ రకంగా మనం ముందుకెళ్తే బాగుంటుందనే ఉద్దేశంతో చెప్తున్నాను. మరి ఈరోజు ఈ సన్మాన కార్యక్రమం పెట్టినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై బీసీ.
మాట్లాడవలసిందిగా
సభాధ్యక్షుడు జిల్లా అధ్యక్షుడు నాగరాజు గారు, అలాగే ఉద్యోగం వస్తుడై ఉండి కూడా బీసీలందరి కోసం నిరంతరం కోసం రేవంత్ గారు, నాకు ఎల్లవేళ గత మూడు సంవత్సరాల నుంచి ఏ కార్యక్రమం ఉన్నా నాతో తోడు చేదోడు వాగా ఉంటున్న అన్న లక్ష్మీనారాయణ గారు, ఈ ముగ్గురు బొబ్బిలి నరసన్న కానీ, బాలకిషన్ కానీ, లేకపోతే సుజిత్ కానీ, మేమందరం ఒకేసారి జీవితం మొదలుపెట్టాము. వివిధ వర్గాల్లో ఉన్నా కానీ జేబులో పది రూపాయలు ఉండకపోతుండే, అసలు ఎవరు గుర్తించకపోతుండ్రి. కేవలం కష్టంతోనే మీదికి వచ్చారు. చాలా సందర్భాలు నాకు గుర్తు, ఎన్నో వర్గాలు అగ్రవర్ణాలలో రాజకీయం జరిగింది. నన్ను ఖాదీ బట్టలు వేసుకోవద్దన్నారు బాలకిషన్ అందరికి గుర్తు. నన్ను ఖాదీ షర్ట్ అవసరమా నీ ఖాదీ షర్ట్ అన్నారు. వాళ్ళే ఇవాళ నన్ను ఒక నాయకుడిగా గుర్తించారు. దానికి కారణం కులం అనేది మన తల్లిదండ్రులు ముత్తాతల నుంచి వాళ్ళ నుంచి వస్తుంది. అది గర్వంగా చెప్పుకోవాలి. ఎవ్వరు ప్రపంచంలో ఏ వ్యక్తి నేను పలానా కులంలో పుట్టాలని అప్లికేషన్ పెట్టుకోరు. అంటే మన రక్తం ఎట్లా వచ్చిందో, మన శరీరం ఎట్లా వచ్చిందో అట్లనే మన కులం కూడా వస్తుంది. ఇలా గర్వంగా చెప్పుకోవాలి. బలహీన వర్గాల్లో పుట్టడం అని నాకు చాలా సందర్భాల్లో నేను ఇది విభేదమని మనను మనం బలహీనం చేసుకున్న బ్యాక్వర్డ్ బ్యాక్వర్డ్ అనుకుంటా అందరు forward caste, schedule caste, tribal caste అని పెట్టుకున్నారు, ట్రైబల్ అని పెట్టుకున్నారు, షెడ్యూల్ ట్రైబల్. కానీ మనకే బలహీనమని పెట్టి మనం బలహీనం చేసిర్రేమో. నేను చాలా సందర్భాలు చెప్తాను, ఈ సమాజంలో అత్యధికంగా యాభై శాతం పైచీలుక ఉన్న మనం, ఇలా దేశ ప్రధానమంత్రి మన వర్గాల నుంచి ఉన్నాడు. ఇలా ఎంతోమంది ముఖ్యమంత్రులు ఇవాళ చూసుకుంటే మధ్యప్రదేశ్ కానీ, మిగతా దగ్గర కానీ, బీహార్ కానీ, ఇవన్నీ కూడా ముఖ్యమంత్రులు ఉన్నారు. ఇలా తమిళనాడు ముఖ్యమంత్రి కూడా బలహీన వర్గాలు, ఒక మంగలి కులస్తుడు తను తమిళనాడు ముఖ్యమంత్రి. వారి వల్ల అలాంటి చూసుకుంటే నిన్న భారతరత్న వచ్చిన మొన్న రెండు రోజుల ముందు మాజీ బీహార్ వారు కూడా మంగళ కులస్తులు, ఇలా ఠాకూర్ గారు, కర్పూర ఠాకూర్ గారు, అలాంటి వ్యక్తులు ఎవరిని తీసుకున్నా కానీ మనకు నాయకత్వం రాలేదని కాదు, మనకు నాయకత్వం వచ్చింది, కానీ అది మన సమాజానికి ఉపయోగపడిందా లేదా అనేది ముఖ్యం ఉంటుంది మనకి. ఇవాళ ఆ సమాజానికి ఉపయోగపడి ఉంటే మన వర్గాలన్నీ కూడా ముందుకెళ్ళేటి. ఇవాళ ఈ జిల్లా తీసుకుంటే ఒకప్పుడు ఈ జిల్లాలో బీసీలు లేని ఈ జిల్లా ఉండకపోతుండే. అరుగురు రాజారాం గారికి తీసుకుంటే, బాలాగౌడ్ గారికి తీసుకుంటే, డి శ్రీనివాస్ గారు కానీ, లేకపోతే నేరెళ్ళ ఆంజనేయులు కానీ, డి సత్యనారాయణ గారు ఏడు సంవత్సరాలు ఏడు ఏడు పోర్ట్ఫోలియోలు చేశారు డి సత్యనారాయణ గారు. అలాంటి వర్గాలు, ఒక కులం కాదు అది, వర్గాలు ఉన్నాయి. కానీ విచిత్రం ఏంది అంటే నాకు మొన్నటి వరకు నా కులం ఏంది అనేది విచిత్రం ఇప్పటికి ఎవరికి తెలియకుండా రాజకీయం చేశాను ఇన్ని రోజులు. ఇంత నాకు ఎమ్మెల్యే టికెట్ వచ్చిన దాకా కూడా నా కులం ఏందో ఎవరికి తెలియదు. నా ఇంటి పేరు మా తాత ముత్తాత నుంచి కులాచారి అని చెప్పి, కులాలన్నిటికీ పెద్ద ఆచార్య అని చెప్పి ఆ రోజు పెట్టడం వల్ల కులాచారి, తర్వాత కులాచారి కింద పోయింది. నన్ను చాలామంది విశ్వబ్రాహ్మణులు అనుకున్నారు. నేను తెలుగుదేశంలో మండ వెంకటేశ్వర గారు ఎంబడి తిరుగుతున్నప్పుడు కొంతమంది నన్ను కమ్మోళ్ళు అనుకున్నారు. ఈ ఏళ్ళు కూడా చాలామంది ఫోన్లలో దినేష్ రెడ్డి అని ఫీలింగ్ ఉంటుంది అది. అంటే నేను చెప్తున్నా వివిధ వర్గాల. నాకు నిన్న మొన్న ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షుడు వచ్చి మీరు బ్రాహ్మణులు కదా సార్ అనమాట అంటే లైక్ నేను నవ్వుకుంటే అంటే చెప్తున్నాను, రాజకీయంలో కులం అనేది ఎంత ఇంపార్టెంటో కుల బాంధవులతో కూడా అందరితో ఇవ్వడం. ఇవాళ నేను ఇవాళ కూడా నాగరాజు గారు కానీ మిమ్మల్ని అందరినీ ఎందుకు ఇది అప్రిషియేట్ చేస్తున్నా అంటే, బీసీలు అనగానే ఇది నేను వేరే వాళ్ళని వ్యతిరేకిస్తూ మాట్లాడతాను. ఎస్సీ కులాలలో ఎన్ని సబ్ క్యాస్ట్లు ఉన్నాయి, కానీ ఎస్సీ అనగానే ఒక అరే ఎస్సీ దళితుడు నిలబడ్డాడు అంటారు. గిరిజనులలో మీకు తెలుసో తెలియదు, గిరిజనులు బంజారాలు గోండ్లు విపరీతంగా చంపుకుంటారు. వాళ్ళిద్దరు కూడా గిరిజనులే, నాయకులు గిరిజనులే. కానీ గిరిజన నిలబ ఒక ఎస్టీ నిలబడ్డాడంటే యూనిట్ వస్తుంది. రెడ్డిలు నిలబడితే నాకు మొన్న రేవంత్ రెడ్డి గారు స్టేట్మెంట్ చూసిన తర్వాత చాలా బాధ అనిపించింది. ఎస్, మాకు అధికారం చలాయించేది ఒక రెడ్డిలకే అవకాశం ఉంది అని చెప్పారు వాళ్ళు. నాకు విచిత్రం అనిపించింది. ఇవాళ రెడ్డిలలో నిలబడితే నేను నా దగ్గర కూడా కొంతమంది నిలబడ్డారు, అది మొట్టడోళ్ళు సార్, మేము గురుడోళ్ళం, మేము పిల్లలు మేము ఇది చేయం అనేటోళ్ళు. మొన్న ఎలక్షన్లో అన్ని అందరు కలిచారు. అక్కడ మొట్టడోళ్ళు కలిచారు, గురుడోళ్ళు కలిచారు, గురు రెడ్డిలు కలిచారు, కాపులు కలిచారు, అందరు కలిచారు. అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే అదే బీసీలలోకి వచ్చిన వాళ్ళకే విచిత్రం చెప్తారు. ఈటల రాజేందర్ ముదిరాజ్ అండి, బండి సంజయ్ మున్నూరు కాపండి, ఇంకోళ్ళు పద్మశాలండి, ఇంకోళ్ళు యాదవులండి. ఒక్క బీసీలోనే విభజన ఉంది. దళితులు లేదు, గిరిజనులు లేదు, అగ్రవర్ణాలు లేదు, ఎక్కడ కూడా లేదు. ఫార్వర్డ్ కాస్ట్ నిలబడ్డది అని చెప్తే మార్వాడి గుజరాతీలు కూడా అరే ఫార్వర్డ్ కాస్ట్ అయినా కదా దాని దానిలో అంటారు. అంటే బీసీలలో ఐక్యత లేకపోవడం అనేది అది మన జాతిలో పుట్టిన వాళ్ళ తప్పు కాదు, మన నాయకత్వం లేకపోవడమే మన తప్పు. నాయకులు పోరాటం చేయరు. అన్ని ఉద్యమాలకు బీసీ జనాభాలే వెళ్తారు, బీసీలే వెళ్తారు. కానీ బీసీ నాయకత్వం కోసం వచ్చిన రోజు బీసీలకు వెళ్ళలేరు. మొన్న బీసీ ముఖ్యమంత్రిని భారతీయ జనతా పార్టీ అనౌన్స్ చేసినప్పుడు నాకు చాలామంది ఫోన్ చేశారు, అన్న ఎట్లా చేద్దాం ఎట్లా చేద్దాం, లేట్ అనౌన్స్ చేశారన్న, లేకపోతే అది అనౌన్స్ చేశారన్న, అసలు పార్టీ గెలుస్తున్న టైంలో అనౌన్స్ చేయక చివరి క్షణంలో అనౌన్స్ చేశారన్న. అనౌన్స్ చేశారు, అది ముఖ్యము. ఎప్పుడు చేశారనేది కాదు, మనం ఎప్పుడు వచ్చామనేది కాదు, మనం అక్కడ మన పాత్ర ఉందా లేదా అనేది మనకు ముఖ్యం. నాకు కొంతమంది సభ్యులు గుర్తుపడుతూ జిల్లా పరిషత్లో మీరు మాట్లాడుతున్నారని చెప్పి నాకు తెలిసి ఇవ్వలేడు కూడా. రామాంజనేయులు కలెక్టర్ ఉండే ఒక ఒక జిల్లా ఒక ఊపు ఊపుతుండే ఆయన, ఒక ఊపుతుండే.
ఓపెన్
అలాంటి ఆయన కూడా జిల్లా పరిషత్ ముందు జగన్నాథం అని చెప్పి జాయింట్ కలెక్టర్ ఉండే, నా ఇంటికి పంపిస్తుండే.
జాయింట్ కలెక్టర్
పంపించి కారులో ఎక్కించుకొని తీసుకొచ్చి రా సాయంత్రం ఛాయ్ కూర్చుంటుంటే ఇద్దరం. రేపు జిల్లా పరిషత్ మీటింగ్ ఉంటే ఇవాళ ఈవినింగ్ కలెక్టర్ గారితో టీ కూర్చుంటుండే. కలెక్టర్ అడుగుతుండే నన్ను ఏ ఇష్యూలు మాట్లాడుతున్నావు అంటే, కలెక్టర్కి ఒక పది పదిహేను ఇష్యూలు చెప్తుండే. ఆ పది పదిహేను ఇష్యూ మళ్ళీ పదహారో ఇష్యూ నేను జిల్లా పరిషత్లో తీస్తుండే. నన్ను అడుగుతుండే ఎందుకంటే నేను అన్నా, సార్ మీరు అధికారం చెలాయించే వాళ్ళు, మీకు పదిహేను చెప్పాను, మీరు పదిహేను పాస్ చేశారు, కానీ నాకు నాకు రా వస్తుంటే పదహారు గుర్తొచ్చింది. నాయకుడి లక్షణం ఏంటి అంటే నిరంతరం సమస్యల గురించి మాట్లాడడమే లక్షణం. నాకు మొన్న అత్యధిక మొన్న ఎన్నికల్లో నేను ఓడిపోయినందుకు బాధపడలేదు, నేను ఇంకో బీదదానికి ఎందుకు బాధపడలేదు. కానీ ఇద్దరం బీసీలు నిలబడ్డం వల్ల ఒక బీసీ నాయకత్వం లేకపోయిందని ఒకే ఒకే బాధపడ్డా. నేను ఫస్ట్ నేను ఎలక్షన్కి బయటకు వచ్చిన తర్వాత, కౌంటింగ్కి బయటకు వచ్చిన నా ఫస్ట్ లైవ్ నా వీడియో నా దాంట్లో ఉంది. నేను చెప్పిన మాట ఏంది, నేను బాజిరెడ్డి గారు ఒకటే సామాజిక వర్గం చెందుట్లా మేము ఓటమి చెందాం తప్ప ప్రజలు మమ్మల్ని రిజెక్ట్ చేయలేదు అని చెప్పారు. ఎందుకంటే నాకు వారికి కలుపుకుంటే మా ముగ్గురికి కూడా సమస్థాయిలో ఓట్లు వచ్చినాయి. భూపతి రెడ్డి గారికి, బాజిరెడ్డి గారికి, నాకు ముగ్గురికి యాభై యాభై వేలు ఓట్లు వచ్చినాయి. ఒక వర్గం వాళ్ళు ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని తీర్మానం చేయడం వల్ల ఆ వర్గం ఓట్లు వన్ సైడ్ ఇరవై వేలు ఓట్లు వారికి పడడం వల్ల గెలవడం జరిగింది. కానీ బాజిరెడ్డి గారికి వచ్చిన ఓట్లు నాకు వచ్చిన ఓట్లు రెండు కలుపుకుంటే లక్ష ఓట్లు ఉన్నాయా. అది నేను నేను పడ్డ బాధ మొట్టమొదటి క్షణం నేను బయటకు వచ్చి చెప్పిన క్షణం వల్ల కూడా నేను చెప్పింది అది. నేను ఆ సందర్భంలో కూడా చెప్పాను, నేను కొన్ని సందర్భాలలో షిఫ్టింగ్ అవుతుంది అది అవుతుందని. నేను ఎమ్మెల్యే పోటీ చేయాలని రాలేదు, నా దగ్గర ఇంకా వేరే టికెట్లు అడిగిన వాళ్ళు వచ్చినా కానీ ఆనందంగా చెప్పాను, ఎన్నో డయాల్స్ మీదకే చెప్పాను నేను, భారతీయ జనతా పార్టీ ఎవరికైనా టికెట్ ఇస్తే అని చెప్పి. డి శ్రీనివాస్ గారు ఈ ఈ జిల్లాలో ముఖ్య నాయకుడు ఉన్న సందర్భాలు కూడా ఎన్నో సందర్భాలు నేను చెప్పాను. మనవాడు నాయకుడు కావాలి, కానీ ఒక కండువా కప్పుకున్నాక పార్టీకి కట్టుబడి ఉంటాం, మనం పార్టీకి సేవ చేసుకుంటూ వేరు. కానీ నేను బాధపడ్డ క్షణం ఓడిపోయి అరే నేను ఓడిపోయినా అని బాధపడకుండా, నేను బాధపడ్డ ఏంటంటే ఈ జిల్లాలో ఒకప్పుడు ఎంతో వెలువెలిగిన బలహీన వర్గాలకు సంబంధించిన నాయకత్వం లేకుండా పోయింది. ఇలా విచిత్రంగా చెప్తున్నాను నేను చాలా సందర్భాలు నేను ఏ పార్టీలు ఉన్నా కానీ నేను గొడవ పెట్టుకునేది ఒకటే గొడవ పెట్టు. ఇలా జిల్లా పరిషత్ చైర్మన్ లేరు అంటే ఓసీ అనగానే యాభై శాతం రిజర్వేషన్ అయింది. మీరు చూడండి, ఇక్కడ బీసీలకు ఎస్సీలకు ఎస్టీలకు రిజర్వేషన్ కాదు. ఓ మీరు ఎప్పుడైతే ఫార్వర్డ్ కాస్ట్కు అందరూ పోటీ చేయాల్సిన సీట్లలో కేవలం కొన్ని వర్గాలు ఒకటి రెండు శాతం ఉన్న వాళ్ళనే కూర్చోబెట్టడం వస్తుంది. ఇవాళ వాళ్ళే కూర్చున్నారు. రాజ్యసభ సభ్యత్వాలు చూడండి, వాళ్ళకి ఇవ్వడం జరిగింది ఈ జిల్లా నుంచి. అంటే నాయకత్వాలకు కూడా, పార్టీ నాయకత్వాలకు కూడా మనం అనేది గుర్తించలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి మనని మనమే కాపాడుకోవాలి, ఎవరూ కాపాడుకోరు. మనల్ని మనమే కాపాడుకోవాలంటే మనం గట్టి కావాల్సిన అవసరం ఉంది. అది ఓట్ల కోసం కాదు. నేను ఇంకా ఐదు సంవత్సరాల దాకా ఏ ఎన్నికల్లో నిలబడేది లేదు. నేను దాని గురించి మాట్లాడుతున్నాను, ఇవాళ నా గురించి మాట్లాడుతున్నాను నేను. కానీ మనము అనేది రేపు మామూలు సర్పంచ్ ఎలక్షన్ దగ్గర నుంచి ఏ ఎన్నికలైనా కానీ ఎస్ ఇద్దరు ముగ్గురు, ఇప్పుడు నా దగ్గర రూరల్లో వచ్చిన పరిస్థితి మీకు చాలా దగ్గర రావచ్చు. ఇద్దరు ఉన్నారన్నా మనం అక్కడికి ఎట్లా పోవాలని, అక్కడ గెలిచే అభ్యర్థి ఎవరున్నారు, లేదు మన సమాజానికి పనికొచ్చే అభ్యర్థి ఎవరున్నారో మీరు నిర్ణయించుకోవచ్చు. సంఘంగా ఒక నిర్ణయం, సమిష్టి నిర్ణయము, మీరు అందరూ కూర్చొని పలానా వ్యక్తి గెలుస్తాడు, పలానా వ్యక్తికి మనం సపోర్ట్ చేద్దాం అని చెప్పి ఇది చెప్తున్నాను. నేను ఇవాళ ఉదాహరణ తీసుకుంటాను, గజ్వేల్ కాన్స్టిట్యూన్సీ. అక్కడ వాళ్ళంతా ఒకటే ఆయన ఓడగొట్టడానికి ప్రయత్నం చేశాను. నేను ఇవాళ ఈటల రాజేందర్ గారు బలహీన వర్గాల్లో పెద్ద నాయకుడు. ఇవాళ నేను నిజంగా చెప్తున్నాను, ఆర్ కృష్ణయ్య లాంటి వ్యక్తి, ఈటల రాజేందర్ లాంటి వ్యక్తులు మన ప్రాంతంలో పెద్ద నాయకుడు. ఇంకా ఇంకా ఉన్నారు. ఇవాళ మన జిల్లాలో అరవింద్ గారు ఉన్నారు, బండి సంజయ్ గారు ఉన్నారు, ఇలా చాలామంది ఉన్నారు మనం. కానీ ఒక వ్యక్తి అనేది ఒక నాయకత్వ లక్షణాలు ఉంటాయి. ఈటల రాజేందర్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో బలహీన వర్గాలకు ఏదైనా జరిగే అవకాశం ఉంది.
అలాగే బండి సంజయ్ గారు కానీ, అరవింద్ గారు కానీ, మిగతా వీళ్ళు చాలామంది కూడా ఉన్నారు. ఇవాళ మహేష్ కుమార్ గౌడ్ గారు మన దగ్గరికి ఏది, మధు యాష్కి గౌడ్ గారు ఇంకేదైనా పెద్దగా అవుతారేమో అని ఆశపడ్డాం మేము కూడా. అలాంటి వాళ్ళు చాలా జిల్లా వరకు నేను స్థిమితం అవుతున్నాను. ఇలాంటి నాయకులను మనం ఇది చేయాల్సిన అవసరం ఉంది, కలుపుకోవాల్సిన అవసరం ఉంది, మన నాయకత్వాన్ని ముందు పెట్టాల్సిన అవసరం. కానీ విచిత్రం ఏంటంటే మనం పోయేటాలకే వాళ్ళు ఇరిటేట్ అవుతున్నారు. అది నేను చాలా సందర్భాల్లో చూశాను. నేను నాకు ఒక సందర్భంలో ఇంతకుముందు బాలకృష్ణ గుర్తు చేసినట్టు తెలుగుదేశం పార్టీలు ఉన్నప్పుడు నన్ను సస్పెండ్ చేద్దామని చెప్పి ఒక నాయకుడు విపరీతంగా ప్రయత్నం చేశాడు. ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నాడు ప్రస్తుతం, ఆయన ప్రయత్నం చేశాడు. ఆ రోజు రాష్ట్రంలో ఉండే తెలుగుదేశం పార్టీ ఒక చిన్న పిల్లగాని యూసుఫ్ అలీ గారు ఒక మాట అన్నాడు ఆ రోజు అందరు మీటింగ్లో కూర్చున్నప్పుడు, నాకు ఇప్పుడు కూడా గుర్తుంది. క్యా అన్నా ఉస్కు బచ్చే సమజ్ రే క్యా, కల్ సుబే డిచ్పల్లి సే జానా బోలే తో తుమ్ లోగో కు డర్ జాతా और वो बहुत బడా ఆద్మీ హై అని చెప్పి ఒక యూసుఫ్ అలీ ఆ రోజు ధైర్యంగా మాట్లాడగలిగాడు. అంటే నేను అనేది మన నాయకత్వ లక్షణాలు మనం చూపించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు జిల్లాలో ముప్పై ఆరు మండలాలు ఉండేవి. ముప్పై ఆరు మండలాలకేంచి మమ్మల్ని ఏదో తీసేస్తున్నారు అనేదో పేరు రావడం వల్ల అన్ని మండలాల నుంచి వచ్చారు. అక్కడ కూర్చున్న నాయకత్వం ఆశ్చర్యపోయింది. అంటే ఇంత యూనిటీ, ఇంత నాయకత్వ లక్షణాలు వీళ్ళకు ఉన్నాయా అని చెప్పి అనే పరిస్థితికి వచ్చింది. మనం నిరంతరంగా ప్రజా జీవితంలో ఉన్నప్పుడు అందరినీ కలుపుకపోవడమే మన లక్ష్యం ఉంటుంది. కానీ సంఘంలోకి వచ్చినప్పుడు ఇది క్లోజ్ డోర్స్లో మాట్లాడుకుంటున్నాం మనం, విత్ ఇన్ the వాల్స్లో మధ్యలో మాట్లాడుతున్నాం. మన లక్ష్యం ఏం కావాలి? మన సంఘ పటిష్టంగా లక్ష్యం కావాలి. ఇవాళ నా వరకు నేను ఒకటే చెప్తున్నాను, నేను కూడా లక్ష్మణ లాంటి అనుభవజ్ఞులు, ఇంకా భారతీయ జనతా పార్టీ ఏం చేస్తారు, జాతీయ బీసీ కమిషన్ లాంటి చాలా చాలా పెద్ద పెద్ద ఇవి ఉన్నాయి, ఇంకా మిగతాయి కూడా ఉన్నాయి. నేను సందర్భం వచ్చినప్పుడు ఎంపీ గారితో మిగతా డిస్కషన్ చేస్తున్నాను. ప్రజా జీవితం వేరు, ప్రజల్లో పోరాడే వాళ్ళు వేరు, సమాజ సంఘం కోసం పనిచేసే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఆ సంఘం కోసం పనిచేసే వాళ్ళను ఒక హోదాలో కూర్చోబెడితే సంఘానికి పనికి వస్తుంది. కాబట్టి నేను చాలా సందర్భాలు జాతీయ స్థాయిలో చాలా కూడా ఉంటాయి. నాకు వచ్చిన అవకాశం ప్రతిసారి ఏ అవకాశం వచ్చినా కానీ నా యొక్క విలువ వరకు అక్కడ నాయకత్వ లక్ష్యం ఉండాలి. మనం ఎవరిని గుర్తిస్తున్నామని కాదు, మీరు ఇవాళ నన్ను పిలిచారు, నాలో నాయకత్వ లక్ష్యం ఉంటేనే నేను ముందుకు వెళ్ళగలుగుతాను. అలాగే ఇక్కడ కూర్చున్న చాలామందికి చాలా నాయకత్వ లక్షణాలు ఉన్నాయి, కానీ వాళ్లకు ఎవరైతే వాళ్ళ నాయకుడు ఉన్నారో నాయకత్వం చేసినా వాళ్ళు ముందుకు జరగలేకపోయారు. ఇంతకుముందు కూడా చెప్పాను, ఖాదీ బట్టలు వేయొద్దు అని చెప్పిన పార్టీ నాయకుల దగ్గర నుంచి నువ్వేరా ఈ నియోజకవర్గానికి నాయకుడు అనే దాకా పోరాడగలిగినామంటే అది మనలో ఉన్న అంటే నాయకత్వ లక్షణమే అనాలి. నేను అందుకోసం చాలా సందర్భాలు చూస్తుంటే ఎక్కడన్నా బీసీ నాయకులు ఎవరన్నా ఇదైతారా, వాళ్ళకు ఉందా, నేను ఎప్పుడూ చెప్తుంటాను, మీరు ప్రజల్లో ఉన్నంత వరకు ఎవరూ ఏం చేయలేరు, మీరు సంఘం కట్టుకున్నంత వరకు ఎవరూ మనల్ని ఏం చేయలేరు. మనలో స్వార్థం లేదు. నేను చాలా డబ్బులున్న హోటల్స్ ఉన్న వ్యక్తి నాకు ఫోన్ చేశాడు. ముప్పై ఏళ్ళ నుంచి నిజామాబాద్ జిల్లాలో ఎవరు ఎమ్మెల్యే నిలబడ్డా, ఎంపీ నిలబడ్డా, మామూలు సర్పంచ్ నిలబడ్డా నా దగ్గరికి వచ్చి ఐదు వేల నుంచి ఐదు లక్షలు యాభై లక్షల దాకా తీసుకుపోతారు అట్టుకపోతారు. ఫస్ట్ పర్సన్ నువ్వు ఎన్నికలు నిలబడిన తర్వాత మాకు ఎవరు కూడా ఫోన్ చేయ నాకే ఫోన్ చేయలేదేమో, నా మీద ఏమో శత్రుత్వం ఉందేమో అని ఇంకా చందాలు ఇచ్చే నిజామాబాద్లో ఒక పది ఇరవై మంది ఉంటారు రాజకీయ పార్టీలకు. వాళ్ళందరినీ అడిగాను, ఒక బీజేపీ క్యాండిడేట్ దినేష్ దగ్గర నుంచి ఫోన్ రాలేదు అని చెప్పి చెప్పడం జరిగింది. నేను ఒకటే రాజకీయం మన కోసం చేస్తాను. నాకు ఎప్పుడు కూడా నన్ను ఇవాళ విభేదించి నా ఓటమి కారకుడైన నా గురువు మండ వెంకటేశ్వరరావు ఇవాళ కూడా గురువు అనుకుంటాను నేను. ఆయన ఎప్పుడు కూడా చెప్పేవాడు, నువ్వు చెయ్యి ఇట్లా జాపితే అడుక్కునేవాడు అవుతావు, ఇటు ఇచ్చే ఇచ్చేవాడు అవుతావు. నువ్వు ఇలా జాపుకుంటావా జాపుకోవా, గురువు గురువే, మనకి ఏ రోజైనా గురువే ఉంటాడు ఆయన. ఆ జాపుకుంటావా లేదా అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఈ రోజు వరకు నేను చేయి జాపలేదు. ఆర్థికంగా వీక్ ఉండొచ్చు. మొన్న ఎలక్షన్లో చాలామంది అంటారు, ఇంకో ఒక్క చి ఒక చిన్న డ్రాప్ లిక్కర్ వంచలేదు, ఒక రూపాయి వంచలేదు, యాభై వేలు వచ్చింది. నా ముందట ఉన్న వాళ్ళు కోట్లు కోట్లు వంచలేదు. నేను అనుకునేది ఏంటంటే నేను క్యారెక్టర్ నిలబెట్టుకున్నాను. నా బ్యాడ్ లక్ ఏందో నాకు తెలియదు, కానీ ఎన్నికలు ఓడిపోయిన తర్వాత నాకు పేరు వచ్చింది. ఎన్నికల పోలింగ్ కన్నా ముందు పేరు రాలేదు నాకు. అదే పేరు ముందు వచ్చి ఉంటే గెలిచేవాడిని. కానీ ఎన్నికలు ఓడిపోయిన తర్వాత అరే ఇతనికి యాభై వేలు వచ్చినాయి, ఇతనిలో నాయకత్వం ప్రజలకు కొంచెం తెలిసి చాలామంది వచ్చి అడుగుతారు నన్ను, అన్న బీజేపీకి ఇన్ని ఓట్లు వస్తాయి అనుకోలే, మీకు ఇన్ని ఓట్లు వస్తాయని, లేకపోతే మేము వేసేవాళ్ళం. దుబాయ్ నుంచి ఫోన్ చేస్తారు, మిగతా దగ్గరికి చేస్తారు, చాలామంది లేడీస్ ఫోన్ చేస్తారు, బీజేపీకి ఇన్ని ఓట్లు రావన్నారన్న సోషల్ మీడియాలో ప్రజల్లో టాకుండే అన్న అంటారు. నేను అనేది గెలుపు ఓటమిలు అనేది ఆ నిమిషం వరకే. ప్రజలు మనం గుర్తించాలా లేదా? ఇలా ఉద్యమం చేస్తూ చెప్పారు, ఢిల్లీ దాకా వెళ్ళాం, బాంబే దాకా వెళ్ళాం, ఎన్నో ఉద్యమాలు చేసి. నేను రేవంత్ గారిని చూశాను, బాలకృష్ణ అయితే చిన్నప్పటి నుంచి ఉన్నారు, నాకు సుజిత్ తెలుసు, తను తెలుసు. ఒక జర్నలిస్ట్ దాని గురించే కాదు, స్పోర్ట్స్ గురించి కూడా బబుల్ నర్స్ అన్న దాని గురించి కూడా పా పాటు పాడడం, దాంతోపాటు బీసీల గురించి కూడా తను నిరంతరం మాట్లాడడం, ఇలాంటి చాలామంది చాలా రకాలు ఉన్నారు. కాబట్టి దయచేసి నేను విజ్ఞప్తి చేసేది, నన్ను సన్మానించినందుకు, నాకు ఇక్కడ పిలిచి గౌరవించినందుకు, నిజంగా కూడా మన జాతిలో ఎవరు పుట్టినా మనం గౌరవించుకోవాలని చెప్పి మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ, లేకపోతే ఇంకెవరికి వచ్చినా కానీ మనకు అవకాశం వచ్చినా కానీ, ఈ జిల్లా బలహీన వర్గాల జిల్లా, ఈ జిల్లా నాయకత్వం బీసీలకు రావాలి అని చెప్పి మనం పోరాడాలి. మనది ఉంది, మన చేతిలో ఉంది. రేపు పొద్దున మనం గెలిపించుకునే అవకాశాలు చాలా ఉన్నాయి. గుర్తుంచుకొని ఇద్దరు పోటీ పడుతున్న దగ్గర ఒకరిని సెలెక్ట్ చేసుకొని, అలాగే మనకు సంబంధించిన వాళ్ళందరినీ కూడా ఒక బీసీ సంఘం పిలిపించిందంటే ఈ రాష్ట్రంలో ఓట్లు పడతాయని చెప్పి ఆలోచించుకోవాలి. ఇలా మందకృష్ణ మాదిగ ఇచ్చిందంటే నా ఓట్లలో చాలా భాగం తన యొక్క ఇది ఉంది. అట్లా మన వరకు మనకు ఉండాలని చెప్పి కోరుకుంటూ, మీరు దీన్ని ఇంతతో ఆపకుండా పెద్దలు అందరూ కూడా అనుభవం ఉన్నారు కాబట్టి దీన్ని మండలు గ్రామ స్థాయి దాకా విభజించి రాజకీయ పార్టీలకు అతీతంగా ఉన్న వాళ్ళని మీరు ప్రజెంట్ చేయండి. ఇప్పుడు కోదండరామ్ గారిని, ప్రొఫెసర్ కోదండరామ్ గారిని తెలంగాణ ఉద్యమంలో చేసుకున్నాం మనం. మనం ఈడ కూడా యూనివర్సిటీలో వారు ఉండే వారిని నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడు చేసుకున్నాం. ఆ రోజు ముప్పై మూడు కేసులు, నా పాస్పోర్ట్ పోయింది. రాజశేఖర రెడ్డి యూనివర్సిటీ వచ్చిన రోజు ఆ రోజు నిలదీయడం జరిగింది. గట్టిగున్న సంఘానికి మనం కూడా మనం మన వరకు విజ్ఞప్తి చేసుకుంటూ, మీరందరూ నన్ను పిలిచి ఇంత గౌరవించినందుకు, ఇంతమంది నా స్నేహితులు చిన్నప్పటి నుంచి నాతో పాటు పెరిగిన వాళ్ళు, ఎన్నో చాయ్ డబల్ రోటీ తినుకుంటా బతికిన వాళ్ళం అందరము, ఒకటే ఒకటే ప్లేట్లో కూర్చొని తిన్న వాళ్ళు బతికిన వాళ్ళం అంతా కూడా గుర్తొచ్చిన సందర్భాలు, మళ్ళీ నెమరేసుకున్న సందర్భాలు గుర్తొచ్చిన సందర్భాలు మీ అందరికీ కూడా. ఆ రోజు మాకు రెండు వందల రూపాయలు ఇచ్చి నన్ను బా బాలకిషన్ని హైదరాబాద్కు బైక్ మీద పోయి ఒక పేపర్ ఆఫీస్లో ఫోటోలు ఇచ్చి వాపసు వచ్చినాక ఎన్ని పైసలు మిగిలినాయని అడిగితే ఇద్దరం బైక్ మీద పోయి మరీ వచ్చినాం. సుజిత్ కూడా అలాగే ఎన్నో సందర్భాలు నాకు గుర్తున్నాయి. ఇలాంటి చేసిన సందర్భాలలో ఆ రోజు మాకు ఛాయలు మోసిన వాళ్ళు ఇవాళ ఉన్నతమైన స్థానాల్లో వాళ్ళ వర్గాల్లో ఉన్నారు. ఇవాళ ప్రశాంత్ రెడ్డి గారు వాళ్ళ ఫాదర్తో కలిసి పని ఎన్నికబడ్డ నేను, ఎందుకంటే ఇది భారతీయ జనతా పార్టీ కాదు, ఇది కాషాయం హిందువులందరిది, బలహీన వర్గాలు ఉన్న వాళ్ళ హిందూ తనకు.
కంగ్రాచులేషన్.
అన్న ఫోటో తీయండి.
జై బీసీ, జై బీసీ, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత. ఆవాజ్ దేవ్, ఆవాజ్ దేవ్, జై బీసీ, జై
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పెదకాపు
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
BC family.